అమ్మోరెళ్ళిపోతుంది అంటూ వాళ్ళు హడావిడి చేయసాగారు. కేకలు పెడుతూ డప్పులు కొడుతూ సాగనంపారు. ఆమె పొలంలోకి వచ్చి గుర్రమెక్కింది. వాళ్ళు కొంచెం దూరం అనుసరించి వెనుతిరిగిపోయారు. ఈ ఆపద దాటించింది దేవతే. నేను కొండదేవతలా నటించకపోతే వాళ్ళు నన్ను తప్పకుండా చంపేసుందురు అనుకుంటూ విశాలాక్షి గుర్రాన్ని వచ్చిన దారినే పరిగెత్తించింది. తనకు ఆ ఉపాయం సూచించింది ఆ కోయ స్త్రీ మాటలే. దైవమే ఆ రూపంలో వాక్కులో తనని రక్షించాడు. ఆమె అలా గుర్రం మీద ప్రయాణం చేస్తూ కోటేశ్వరం అనే క్షేత్రం చేరింది. ఆ వాలే శివరాత్రి అవడం వల్ల అక్కడికి చాలామంది వచ్చారు. గుర్రాన్ని దూరంగా కట్టి కోనేరులో స్నానం చేసి గుడిలోకి వెళ్ళింది. ఆ ఆలయంలో ఒక స్త్రీ కనిపించింది. విశాలాక్షికి ఆమెనెక్కడో చూచినట్లు అనిపించి తేరిపారా చూసింది. ఆమె అది గమనించి, ఏమమ్మా అలా చూస్తున్నావు పట్టి పట్టి, ఎక్కడైనా చూసినట్లు అనిపిస్తున్నానా అని నవ్వుతూ అడిగింది. అవును, అదే జ్ఞాపకం తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నాను. ఒకనాడు ఉద్యానవనంలో ఆలయ మండపంలో నేను వీణ మీద పాడుతుండగా నువ్వక్కడికి రాలేదు. పాటయ్యాక నీతో మాట్లాడాలనుకున్నాను. కానీ అంతలోనే నువ్వు నిద్రలో మునిగి మునిగిపోయావు. మళ్ళీ ఇంతవరకు కనిపించలేదు. ఇప్పుడైనా జ్ఞాపకం వచ్చానా? విశాలాక్షి విస్మయానికి అంతులేకపోయింది. ఇది చాలా వింతగా ఉందే. కలలో చూచిన మనిషి నిజంగా కనబడడం వింతే. ఆ వింత పుష్పము ఫలము లాంటి మాయే కాబోలిది కూడా అనుకుని జ్ఞాపకం వచ్చిందమ్మా అంది. ఆ తోటలోంచి నువ్వు ఒక పువ్వు పండు తెచ్చావు కదా, వాటిని భద్రంగా దాచుకున్నావా? బ్రాహ్మణుల దీనావస్థ విని మనసు కరిగిపోయి ఇచ్చేశాను చెప్పింది విశాలాక్షి. అప్పుడు ఆమె ఎంతో విచారిస్తూ, అయ్యో, అవి అమ్మవారు నీకని ఇచ్చినవి. అలాంటి వాటిని మరొకరికి ఇవ్వచ్చునా? సరే, దైవకృప ఉంచు, అవి ఎక్కడికి పోవులే అంది. విశాలాక్షి ఆ ఉద్యానవనం గురించి అడుగుదామనుకుంటుంటే, ఇక్కడే ఉండు, లోపలికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటాను అని గర్భగుడిలోకి వెళ్ళింది. ఎంతకీ రాలేదు. అప్పుడు విశాలాక్షి లోపలికి వెళ్ళి అంతటా వెతికింది. ఆ కానీ ఆమె కనబడలేదు. అయ్యో, ఆమె వివరాలు గ్రహించకుండా వదిలేశానే అని ఎంతో విచారించి అక్కడి నుంచి ఆమెను వెతుకుతూనే బయటకొచ్చింది. మళ్ళీ ప్రయాణం సాగించింది. ధర్మపురి అనే రాజధాని నగరం చేరుకుంది. అక్కడొక సత్రపు అరుగు మీద విశ్రాంతి తీసుకుంటుంటే ఇద్దరు బాటసారులు మాట్లాడుకోవడం వినిపించింది. ప్రజలు గుంపులు గుంపులుగా పోతున్నారు. ఎక్కడికో తెలుసా? రాత్రి కోటలో గొప్ప సభ జరుగుతుందట. సభ విశేషం ఏమిటి? ధర్మాంగద మహారాజు గారి దివాణానికి ఒక అద్భుతమైన ఫలం చేరిందట. దాని జాతి ఎవరికీ తెలియదట. దానిని తింటే ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదట.
అలాగే మలయాళ దేశపు రాజగు చంద్రవర్మ దగ్గరకు విచిత్రమైన పుష్పమును తెచ్చాడట. అది కూడా ఎన్ని దినములకు వాడదట. దాని పరిమళం యోజన దూరానికి కూడా వ్యాపిస్తుందట. ఆ రెండింటి గురించి ఉపన్యాసాలు చెబుతా జరుగుతాయట. వాటి తరువాత మదన మంజరి అనే వేశ్య సంగీతం పాడుతుందట. ఆ మాటలు వినబడేసరికి విశాలాక్షిలో వాటి గురించి ఏం చెబుతారో వినాలి అనే కుతూహలం కలిగింది. కానీ స్త్రీ వేషంలో సభకు పోరాదని పురుష వేషం ధరించి సభకు వెళ్ళింది. ఆ సభ చక్కని దీపాలతో అలంకరించబడి ఉంది. సభకు మధ్యలో ఆ ఫలాన్ని పుష్పాన్ని వేలాడగట్టారు. వీటి పరిమళం అక్కడి వారికి ఆహ్లాదం కూరుస్తుంది. వలయాకారంగా అమర్చబడిన సింహాసనంలో వివిధ దేశాల రాజులు కూర్చున్నారు. అంతలో రాజుగారు సభకు వచ్చి, ఆర్యులారా, లోకాతీతమగు వస్తువేదైనా లభిస్తే దాని విశేషం అందరికీ తెలియజేయడం రాజధర్మం. ఈ ఫలపుష్పముల గొప్పతనం మీకు నేను వేరుగా చెప్పక్కర్లేదు. పదునైదు దినముల నుండి ఇవి ఇలాగే వాడిపోకుండా ఉన్నాయి. వీటి పుట్టుపూర్వోత్తరాల గురించి మీరాలోచించగలరు. వీటి గురించి కొంత మేరకెరిగిన వారి సభలో ఉన్నారు. ముందుగా భీమశర్మ చెబుతారు అన్నారు. అప్పుడు అతను లేచి రాజుకి సభకి నమస్కరించాడు. నా పేరు భీమశర్మ. నాది విజయపురి అగ్రహారం. మా అన్నలు వదినలు చేసిన అవమానాన్ని భరించలేక విద్యా విహీనుడైన నా జన్మ వృధాయని తలచి అడవిలో ఆత్మహత్య చేసుకోబోతుండగా అశ్వారూఢుడైన ఒక పురుషుడు నన్నాపి నా వృత్తాంతం విని నా మీద జాలిపడి ఈ ఫలమునిచ్చాడు. ఇది మహిమ కలదని, సాధారణ మానవులకివ్వొద్దని చెప్పాడు. నేను దీనిని మహారాజుకిచ్చి నా దరిద్రం తీర్చు గొప్ప బహుమతి పొందుదామని ధర్మపురి చేరుకున్నాను. ఎన్ని పొరలలో దాచికట్టినా దీని పరిమళం నాలుగు దిక్కులా వ్యాపించడం మానలేదు. నేను వీధిన పోతుండగా కుబేరదత్తుడను కోమటి ఆ వాసనను గ్రహించి నన్ను చేరబిలిచి వివరాలడిగాడు. అటువంటి భోగశాలితో బొంకమెందుకని నేనే ఫల వివరాలు చెప్పాను. అతను నన్ను గౌరవంగా మేడ మీదకు తీసుకెళ్లి ఫలాన్ని చూపమన్నాడు. ఇది తింటే సంతానం కలుగుతుందా అని అడిగాడు. అది నాకు తెలియదన్నాను. పది కాసులకిస్తావా అని అడిగాడు. ఒక గ్రామం లభించాలి నాకు అంటూ దీనిని సామాన్యునికివ్వొద్దని అతను చెప్పాడు అన్నాను. చివరికతను లక్ష రూపాయలకు నన్ను ఒప్పించాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మళ్ళీ వచ్చే వీడియో కోసం వెయిట్ చేయండి. Until then, bye bye.